Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఏప్రిల్ 12, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి పలు ఏజెన్సీలతో కలిపి షరక్ ప్రాంతంలోని పలు బిల్డింగ్లో తనిఖీలు నిర్వహించారు. ఈ ముఖ్యంగా తనిఖీలకు గల కారణాలు ఏమిటంటే సేఫ్టీ ప్రికాషన్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనే దాని గురించి చెక్ చేయడం కోసం. ఎందుకంటే రానున్నటువంటిది వేసవికాలం, వేసవికాలంలో ఎక్కువగా అగ్ని ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. సో అలాంటి వాటిని నివారించాలంటే అక్కడ సరైనటువంటి సేఫ్టీ ప్రికాషన్స్ పాటిస్తున్నారా లేదా అనే దాని గురించి అక్కడ తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఎవరైతే నిబంధనలు అతిక్రమించుంటారో, ఎవరైతే ఉల్లంఘనలకు పాల్పడింటారో అలాంటి బిల్డింగ్లను కూడా సీజ్ చేసినట్లు తెలియజేస్తున్నారు. కొన్ని చోట్ల మీరు ఫోటోలు కూడా గమనించవచ్చు. వంట రూములు ఉంటాయి, గ్యాస్ సిలిండర్స్ అన్ని, గ్యాస్ స్టవ్లు అన్నీ వరుసగా పెట్టేసి ఉంటారు. సో అక్కడ ఎలాంటి మెయింటెనెన్స్ ఉండదు, శుభ్రత ఏమీ ఉండదు. సో అలాంటి చోట లీక్ అయితే ఏంటి పరిస్థితి? అలాగే కొన్ని బిల్డింగ్స్కి ఏదైనా అగ్ని ప్రమాదం జరిగితే వాహనాలు అక్కడ చేరుకోవడానికి కూడా దారి లేదు, లోపలికి వెళ్ళాలన్నా దారి లేదు. అలాంటి ఇరుకైనటువంటి ప్లేసులు కూడా కొన్ని ఉన్నాయంట. సో అలాంటి వాటి ఎవరైతే ఏ విధంగా ఉల్లంఘనలకు పాల్పంటారో అలాంటి బిల్డింగ్స్ని కూడా సీజ్ చేసినట్లు, కొంతమందికి ఉల్లంఘనలుగా నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి general cleanliness and road safety department వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు కువైట్లోని క్యాపిటల్ గవర్నరేట్లో పాడైపోయినటువంటి అలాగే స్క్రాప్ బండ్లు ఏవైతే ఉంటాయో అలాంటి బండ్లలో ఒక 11 బండ్లను అక్కడి నుంచి తొలగించారు. అంటే కార్లు కావచ్చు, వ్యాన్లు కావచ్చు, ఇలాంటివి ఏవైతే చాలా రోజులుగా ఉండి అక్కడ పాతబడిపోయి ఉంటాయో, చాలా కాలంగా అక్కడ పార్క్ చేసి వదిలేసి ఉంటారు. అలాగే కొన్ని డ్యామేజ్ అయినటువంటి వెహికల్స్ అవి స్క్రాప్ లాగా మారిపోయి ఉంటాయి. సో అలాంటివి ఒక 11 వెహికల్స్ని అక్కడి నుంచి తొలగించినట్లు తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు కూడా సరే, మీలో ఎవరైనా సరే మీకు సంబంధించిన వెహికల్ ఏదన్నా ప్రాబ్లం వచ్చి అది చాలా రోజులు ఒకే దగ్గర మీరు పార్కింగ్లో చేసింటే కనుక చూసుకోండి. బల్దియా వాళ్ళు కానీ లేదంటే ఇలాంటి రోడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎప్పటికప్పుడు వాటిని తొలగించడానికి అవకాశాలు ఉంటాయి. మళ్ళీ మనం పరిగెత్తుకుంటూ వెళ్ళాలి, అవి ఎక్కడ పెట్టారు ఏంటో చూసుకొని అక్కడికి వెళ్ళి మళ్ళీ మనం ఫైన్ కట్టి తెచ్చుకోవాల్సి వస్తుంది. సో మొత్తం మీద ఏంటంటే క్యాపిటల్ గవర్నరేట్లో ఒక 11 బండ్లను అయితే వాళ్ళు తొలగించారు. కువైట్లోని ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో అలాంటి వారు వారి యొక్క వేతనానికి ప్రభావితం కాకుండా సిక్ లీవుల్ని పొందొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి ఆరోగ్య మంత్రిత్వ శాఖ నుంచి తప్పనిసరిగా ఎవరైనా సరే ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు ఎవరైతే లీవ్ కావాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు అక్కడి నుంచి సిక్ లీవ్ పేపర్ అయితే కనుక తెచ్చుకోవాల్సి ఉంటుంది. అయితే అందులో కొన్నిటికి పర్మిషన్స్ ఉంటాయి, కొన్నిటికి పర్మిషన్స్ ఉండవు. అలాగే కొన్నిటికి వాళ్ళు జీతం అయితే ఇవ్వరు కానీ లీవ్ మాత్రం శాంక్షన్ చేస్తారు. కానీ ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారంటే కొన్ని లీవులకు మాత్రం ఈ మెడికల్ లీవులకి జీతం అనేది కట్ అవ్వకుండా వాళ్ళకి లీవులు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు ఉదాహరణకి మనకి ఈ ఫాలోఅప్ అంటే కొంతమంది హాస్పిటల్కి వారానికి 10 రోజులకి లేదంటే నెలకు ఒకసారి వెళ్ళాల్సి వస్తుంటుంది. లేదంటే గైనిక్ అంటే ఆడవాళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా, లేదంటే మెటర్నిటీ అంటే డెలివరీ ఇలాంటి వాటికి సంబంధించినటువంటి ఒక కేసుల్లో కావచ్చు. అలాగే ఫిజియోథెరపీ అంటే మీకు తెలుసు, తెల్లవారి సాయంత్రం వెళ్ళాల్సి వస్తుంది, లేదంటే వారానికి 2 సార్లు 3 సార్లు వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే డెంటల్ ఇలాంటి వాటికి సంబంధించి మనం తరచుగా హాస్పిటల్కి కనుక వెళ్ళాల్సి ఉంటుంది. సో అలాంటప్పుడు ఈ ప్రభుత్వ రంగంలో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారు కంపల్సరీగా దానికి సంబంధించినటువంటి పర్మిషన్ పేపర్ అయితే కనుక కంపల్సరీగా పొందాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే వాళ్ళకి జీతం అనేది కట్ అవ్వకుండా ఉంటుంది. సో జనరల్గా ఏంటంటే నెలకి 4 రోజులు లేదంటే 12 గంటలు వీళ్ళకి లీవ్ అనేటువంటిది శాంక్షన్ చేస్తూ ఉంటారు. అంటే పర్మిషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా అవి కాకుండా ఇలాంటివి ఏదన్నా ఉన్నప్పుడు స్పెషల్ పర్మిషన్ కింద వాళ్ళు మెడికల్ లీవ్ ఏదైనా తీసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. కాకపోతే అవన్నీ కూడా పక్కాగా ఉండాలి, ఎలా పడితే అలా తీసుకోకూడదు. వాటన్నిటి కంపల్సరీగా ప్రూఫ్స్ కనుక ఉన్నట్లయితే ఆ లీవ్స్ తీసుకోవచ్చు, జీతం ఏదైనా కట్ అవ్వదు అని చెప్పేసి అంటున్నారు. అలాగే ప్రస్తుతానికి ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో అలాంటి వారు వారికి సంబంధించిన సిక్ లీవ్ని హాస్పిటల్కి వెళ్ళి పొందేటువంటి పనే లేకుండా సాహిల్ అప్లికేషన్ ద్వారా కూడా మనం మినిస్టర్ ఆఫ్ హెల్త్ వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టుకొని అక్కడి నుంచి ఆ పేపర్ అయితే పొందొచ్చు అని చెప్పేసి కూడా ఒక సర్వీస్ని అయితే వాళ్ళకి తీసుకోవడం జరిగింది. కువైట్కి సంబంధించినటువంటి మాదకద్రవ్య నిరోధక శాఖ వాళ్ళు కువైట్లోని పలు గవర్నరేట్లలో ఒకే కాలంలో తనిఖీలు ఏదైనా నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల కారణంగా సుమారు ఒక 30 మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అందులో కువైట్కి సంబంధించిన పౌరులు ఒక 14 మంది ఉండగా, బిదూన్ వ్యక్తులు ఒక 5గురు, బంగ్లాదేశ్ సంబంధించిన వాళ్ళు ఒక 7గురు, మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఒక 2, అలాగే సౌదీ అరేబియాకి సంబంధించిన వాళ్ళు ఒకరు, అలాగే ఇరాన్కి సంబంధించిన వాళ్ళు ఒకరున్నారు. మొత్తం మీద ఒక 30 మందిని దీనికి అదుపులో తీసుకున్నారు. వారి దగ్గర నుంచి భారీ స్థాయిలోనే మాదద్రవ్యాలు, మద్యం, అలాగే మారణాయుధాలు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. సుమారుగా 9.82 కేజీల హాషిస్, 7.96 కేజీల సాబు, 7.55 కేజీల మరిజోనా అంటే మన గంజాయి ఉంటుంది కదా అది, అలాగే 2.95 కేజీల కెమికల్స్ అంటే సింథటిక్ కెమికల్స్ అని చెప్పేసి అంటారు. సో వీటిని కూడా మాదద్రవ్యాలు యూజ్ చేస్తుంటారు అలాంటివి. అలాగే 1.08 కేజీల హెరాయిన్, 5 గ్రాముల కొకైన్, 10 గ్రాముల లిరికా పౌడర్, 6710 లిరికా క్యాప్సిల్స్, 974 సైకోట్రోపిక్ పిల్స్ అంటే మానసిక వ్యాధికి ఉపయోగించేటువంటి మత్తుని కలిగించేటువంటి మాత్రలు. సో వాటిని స్వాధీనం చేసుకున్నారు. వీటితో పాటుగా రెడ్ లేబుల్ బ్రాండ్కి సంబంధించిన ఒక మద్యం బాటిల్ని స్వాధీనం చేసుకున్నారు. 2 తుపాకీలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే 25 తూనిక యంత్రాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. సో ఈ విధంగా భారీ స్థాయిలో స్వాధీనం చేసుకుని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అలాగే ఆ 30 మంది పైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రిఫర్ చేసినట్లు తెలియజేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఇంటర్ ఫలితాలు విడుదలయ్యాయి. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో 70% మంది ఉత్తీర్ణత సాధించగా, ఇంటర్ సెకండ్ ఇయర్లోకి వచ్చినప్పటికీ 83% మంది ఉత్తీర్ణత సాధించారు. గత 10 సంవత్సరాల్లో ఇంతటి స్థాయిలో ఉత్తీర్ణత ఎదురుగా నమోదు కాలేదు. మొదటిసారిగా మంచి ఉత్తీర్ణత ఎదురుగా సాధించారు విద్యార్థులు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. వనజీవి రామయ్య ఈయన గురించి మీకు అందరికీ తెలిసి ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను.
ఆయన ఒక ప్రముఖ వృక్ష ప్రేమికుడు. ఆయన చెట్లపైన ఆయనకున్నటువంటి ప్రేమ అలాంటిది. ఆయన ఇంటి పేరునే వనజీవిగా మార్చుకున్నారు. ఆయన ఇంటి పేరు యాక్చువల్ వనజీవి కాదు, ఆయన పేరు రామయ్య. కానీ ఇంటి పేరే వనజీవిగా మార్చేస్తున్నారు, వనజీవి రామయ్య. ఆయన ఇవాళ ఉదయం గుండెపోటుతోటి తుదిశ్వాస విడిచారు. ఆయన స్కూల్సు, హాస్పిటల్సు, దేవాలయాలు, పంచాయతీ ఆఫీసు, రోడ్ల పక్కన ఇలాగ పలు చోట్ల ఆయన వృక్షాలు అయితే కనుక పెంచడం జరిగింది. చెట్లను, మొక్కలు నాటారు. సుమారుగా కోటికి పైగా ఆయన మొక్కలు నాటారు. ఆ సేవలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం 2017లో ఆయన్ని పద్మశ్రీతోటి గౌరవించడం కూడా జరిగింది. సో ఆయన నిన్న సాయంత్రం ఆయన నాటినటువంటి ఒక చెట్టు కింద పడుకొని నిద్రపోయారు. తెల్లవారేసరికి ఆయన ప్రాణాలు తొల్లారు. కుటుంబ సభ్యులు గుర్తించి హాస్పిటల్ తరలించారు. కానీ అప్పటికే ఆయన గుండెపోటు కారణంగా ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేశారు. దాని తర్వాత ఆయన ఇంటికి తీసుకొచ్చారు. ఆయన భౌతిక గాయాన్ని చాలామంది ప్రముఖులు అయితే సందర్శించడం జరిగింది. అలాగే చాలామంది ప్రముఖులుగా నివాళులు తెలియజేయడం జరిగింది. మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావచ్చు, అలాగే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు కావచ్చు, మిగతా ఇతరత్ర మంత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కావచ్చు, ఇంకా చాలామంది ఆయన యొక్క మరణానికి గాను సంతాపం తెలియజేశారు. సో అలాంటి వాళ్ళు ఎక్కడో ఒకరే ఉంటారండి. ఆయన పేరునే వనజీవిగా మార్చుకున్నారంటే లెక్కేసుకోండి. వనజీవి రామయ్య కోటికి పైగా మొక్కలు నాటారు. మనం ఆ మొక్కలు నాటమంటే ఎవరో ఉండొచ్చు, మొక్కలపైన ప్రేమ ఉండేవాళ్ళు నాటేవాళ్ళు ఉండొచ్చు. కానీ చాలామంది ఏంటంటే మొక్కలను చూస్తే పెద్ద మొక్కలను కొట్టేసి చిన్న మొక్కలు నాటేవాళ్ళే ఎక్కువ. అంతెందుకు మన నాయకులది కూడా అదే పరిస్థితి. చిన్న మొక్క నాటుతారు, దాని తర్వాత అది ఏమై ఉంటుందో ఎవరు పట్టించుకోరు. అలాగే రోడ్ల పక్కన ఉండే మొక్కలు కావచ్చు, లేదంటే పెద్ద పెద్ద వృక్షాలు కావచ్చు, ఒక రహదారి వేస్తున్నారన్నా లేదంటే ఇంక వేరే ఏదన్నా పని చేయాలన్నా సరే ఆ మొక్కలు మాత్రం కొట్టేస్తారు. అవి ఎప్పుడో 30 ఏళ్ళు 40 ఏళ్ళ పైనుంచి అవి పెరుగుతూ ఉంటాయి. కానీ అలాంటి మొక్కలు కూడా సింపుల్గా తొలగించేస్తారు. మళ్ళీ ఆ ప్లేస్లో చిన్న మొక్కలు నాటుతారు. వాటి వల్ల ఏమిటి ఉపయోగం? మళ్ళీ ఇది పెద్దది అవ్వాలంటే మళ్ళీ ఒక 40 ఏళ్ళు 50 ఏళ్ళు పడుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఉన్న చెట్లను అలాగే ఉంచి వాటిని సంరక్షిస్తూ కొత్త చెట్లు నాటితే వాటి వల్ల ఉపయోగం ఉంటుంది. కానీ ఉన్న చెట్లను కొట్టేసి కొత్త చెట్లు నాటడం కాదు. అంటే నేను అందరి గురించి ఉద్దేశించట్లేదు, కొంతమంది మీకు తెలిసి ఉంటుంది ఇలాంటి పనులు చాలామంది మనలో కూడా చేస్తూ ఉంటారు. మన ఇంటి దగ్గర కూడా పాత చెట్లు ఉంటాయి పెద్ద పెద్దవి, వాటిని కొట్టేస్తాం. ఏదో షోగా ఉండేటువంటి ఒక 2 చెట్లు తీసుకొచ్చి ఇంటి ముందు నాటుకుంటాం మనం. సో అది కాదు మనకు కావాల్సింది. పెద్ద చెట్లు ఏవైతే ఉంటే వాటిని సంరక్షిస్తూ కొత్త చెట్లు మనం నాటుకోవాలి. ఇది నా సలహా మాత్రమే, అంటే నాకు తోచినటువంటి నాకు అనిపించినటువంటి ఒక సలహా మాత్రమే. ఓకే, ఏదైనప్పటికీ ఆయన తుదిశ్వాస విడిచారు. ఈ వనజీవి రామయ్య గారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి మనం కోరుకుందాం. అమెరికా చాలా దేశాలపైన ఈ పన్నులు అయితే కనుక పెంచిందని చెప్పేసి మనం చెప్పుకున్నాం. ఈ దిగుమతి వస్తువులపైన అలాగే ఎగుమతి వస్తువులపైన పన్నులు అయితే కనుక పెంచడం జరిగింది. సో ముఖ్యంగా దిగుమతి, ఇప్పుడు మన భారతదేశం నుంచి కానీ చైనా నుంచి కానీ ఇక్కడ వియత్నాం నుంచి కానీ మనం అమెరికాకి ఏదైనా వస్తువులు ఎగుమతి చేయాలనేసి అంటే మనం ఏదైతే అక్కడి నుంచి వస్తువులు వస్తే మనం ట్యాక్స్ వేస్తున్నాం అంతకి అదే స్థాయిలో వాళ్ళు పన్నులు అయితే కనుక విధించారు. అయితే అక్కడ లోకల్గా వచ్చినటువంటి నిరసనల కారణంగా అలాగే పలు దేశాల్లో దీన్ని వ్యతిరేకిస్తుండడంతో ట్రంప్ ఒక ఆలోచనకి అయితే వచ్చారు. సో ఒక 6 రోజుల పాటు దీన్ని పోస్ట్పోన్ చేస్తున్నట్లు నిన్న ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవాళ మరొక నిర్ణయం తీసుకున్నారు. ఎలక్ట్రానిక్ వస్తువులు ముందుగా ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మొబైల్ ఫోన్స్ కావచ్చు, ల్యాప్టాప్స్ కావచ్చు, అలాగే ఈ మైక్రో చిప్లు కావచ్చు, ఇతరత్ర ఎలక్ట్రానిక్ పరికరాలు ఏవైతే ఉంటాయో వీటన్నిటిపైన ప్రస్తుతానికి ఈ పెంచినటువంటి ట్యాక్స్లు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి విరమించుకుంటున్నట్లు తెలియజేస్తున్నారు. దీనికి గల ముఖ్య కారణం ఏమిటో తెలుసా? ఇవి ఎక్కువగా వియత్నాం, చైనా నుంచే దిగుమతి చేసుకోవడం జరుగుతుంది అమెరికాకి. అయితే ఇప్పటికిప్పుడు అమెరికాలో వాటిని తయారు చేయాలంటే కష్టం, కొంత సమయం అతనికి పడుతుంది. అక్కడ మళ్ళీ వాటికి సంబంధించిన ఫ్యాక్టరీలను ఏర్పాటు చేసి అక్కడ తయారు చేసుకోవాలి, దానికి మ్యాన్ పవర్ని అన్నింటిని రెడీ చేసుకోవాలి అక్కడ. సో ఇప్పటికప్పుడు కుదిరేటువంటి పని కాదు. సో అందుకోసం అని చెప్పేసి ప్రస్తుతానికి వాటిపైన మాత్రం మినహాయింపు ఇచ్చారు. సో వాటిలో మాత్రం ఆ ట్యాక్స్లు ఇలాంటి వాటిలో అయితే కనుక మినహాయింపడం జరిగింది. వాటిపైన ట్యాక్స్ ఉండదు, అలాగే ధరలు కూడా పెరగవు అని చెప్పేసి అంటున్నారు. లోకల్గా ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా కొంతగా సేఫే, ఎందుకంటే వాళ్ళు మొబైల్స్ కానీ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ కొనాలనుకుంటే పాత ధరలు ఏవైతే ఉన్నాయో సేమ్ అదే విధంగా కొనసాగడానికి అవకాశాలు ఉంటుంది. లేదంటే మాత్రం భారీగా ధరలు పెరిగేదానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే చైనాపై 137% ట్యాక్స్ పెంచారనేసి అంటే చైనాలో ఒక వస్తువు 100 రూపాయలు ఉంటే అది అమెరికాకి పోయేటప్పటికి అది 130%, 100కు 100% కాకుండా ఇంకా అడిషనల్గా పెరిగిపోతుంది, 200 రూపాయలకు పైన అయిపోతుంది అది. సో ఆ విధంగా ట్యాక్సులు పెంచడం జరిగింది. సో వాటిపైన ప్రస్తుతానికి ఏదైనా ఆయన ఒక అడుగు వెనక్కి ఏదైనా తగ్గారు. సో ఆ కారణం చేత ప్రస్తుతానికి మార్కెట్లు కూడా కొద్దిగా బాగానే ఉన్నాయి. ఎందుకంటే ఆయన తీసుకుంటుంటే ట్యాక్సులు పెంచడం నిర్ణయంతో మార్కెట్లను ఒకసారిగా కుప్పకూలిపోయాయి. కానీ ఈయన మళ్ళీ ఇలాంటి నిర్ణయాలు కొద్దిగా పోస్ట్పోన్ చేయడం ఒకటి, రెండోది కొన్ని వస్తువులపైన ఇలాగ మినహాయింపోవడంతో మళ్ళీ మార్కెట్లు ఏదైనా కొద్దిగా పుంజుకుంటూ ఉన్నాయి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకు మెసేజ్ పెట్టారు, ఆయనకి ఒక సివిల్ ఐడి కార్డు దొరికిందని చెప్పేసి అంటున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక వాణి రాయుడు అని చెప్పేస్తుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే వాణి రాయుడు అన్న పేరు గల ఆవిడ కనుక తెలిసినట్లయితే ఆవిడకి తెలియజేయండి. ఆవిడకి సంబంధించిన సివిల్ ఐడి కార్డు మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ గల లైన్ దగ్గర ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పండి. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి పని కావాలని చెప్పేసి అంటున్నారు, అలాగే వీసా కూడా కావాలని చెప్పేసి అంటున్నారు. యాక్చువల్ అయినా కువైట్లోనే పనిచేసే వాళ్ళు డ్రైవర్గా ఇంటికి వెళ్ళిపోయారు. అయితే కువైట్లో ఖాద్యం డ్రైవర్గా ఉండి ఇంటికి వెళ్ళిన వాళ్ళకి 2 సంవత్సరాల వరకు రావడానికి లేదు కదా, ఆ కారణం చేత ఆయనకి వీసా అయితే ఇంకా పుట్టట్లేదు. సో ప్రస్తుతానికి ఆయనకి ఏంటంటే వీసా కావాలంటున్నారు. సో డ్రైవర్ది కుదరదు కాబట్టి హారిస్ వీసా కావాలని చెప్పేసి అంటున్నారు. సో హారిస్కి సంబంధించిన వీసా కానీ లేదు ఇంకా వేరే ఏదైనా సరే వీసాలు కనుక ఉన్నట్లయితే నేను పని చేసుకుంటాను కువైట్కి వచ్చి అని చెప్పేసి అన్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే అలాంటి వీసాలు కనుక ఏదైనా ఉన్నట్లయితే ఆయనకి సమాచారం అందించండి. ఆయన కొత్త వీసా పైన వచ్చి ఇక్కడ పని చేసుకుంటారు. కాకపోతే ఏదైతే జెన్యూన్గా ఉంటాయో అలాంటివి మాత్రమే అందచేయండి, ఏవంటే అవి మాత్రం తెలియచేయకండి దయచేసి. ఇవాళ షేక్ సోను అనేటువంటి పాప పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆ పాపకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది కువైట్లో ఉన్నటువంటి వాళ్ళ అవ్వ తాతగారులు.
సో ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 278 రూపాయల 51 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి మళ్ళీ స్వల్పంగా పెరిగింది. మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 29 దినార్ల 636 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 32 దినార్ల 318 పిలుసు ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.